చెరువుకొమ్ము పాలెం పద్దెనిమిదో డివిజను. మాకు గతంలో తొంభై రెండు బై ఒకటి డెబ్బై ఐదు సెంట్లు భూమి తాడిపర్తి పోలయ్య పేరుని పోలమ్మగా నమోదు చేసుకున్న సుధాకరు, పోలమ్మ తను అనుచరులు సురేషు నుంచి శివ, జడా శశికుమారు, పరిశుద్ధరావు, సుశాలమ్మ వీళ్ళందరూ కబ్జా చేయటానికి వచ్చి ఎనభై రెండేళ్ల ముసలాయన్ని దుమ్ము దుమ్ముగా దులిపి కొట్టేసేలేకే అతను నీరసం వచ్చి పడిపోయాడు. వన్ జీరో ఎయిట్లో మేము ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
దీనికి కారణం ఎవరు?
దీనికి కారణం జడా సుధాకరు. గతంలో ఈయన కమిటీ హాల్ గురించి కూడా కబ్జా చేసేయండి అని చెప్పి గ్రీవెన్స్లో కలెక్టర్ గారు పెట్టాను, ఎంఆర్ఓ గారు పెట్టాను, కమిషనర్కి పెట్టాను. కానీ ఇంతవరకు స్పందన లేదు. మూడు నెలలు అయింది పెట్టి. ఈ రకం కబ్జాలు చేసుకుంటా పోతే అసలు జనం ఏ విధంగా బతకాలి చెరుకుంపాలెంలో? అసలు చెరుకుంపాలెంలో ప్రభుత్వం ఉందా లేదా? అసలు సచివాలయం ఉందా లేదా? గవర్నమెంట్ ఉందా లేదా? అసలు లేకపోతే చెప్పండి. మీరు చేయలేక జనాల్ని కొట్టుకొని తన్నుకొని గుద్దుకోమంటున్నారు. రెవెన్యూ వాళ్ళు చూడబోతే పోలమ్మని పోలయ్యగా చిత్రీకరించి, పోలయ్యని పోలమ్మగా చిత్రీకరించారు. చిత్రీకరించిన దాన్ని ఆమె మాది కాదని, మాకు ఎలాంటి భూమి లేదని చెప్పి ఆమె రికార్డుగా ఇచ్చినప్పుడు, దానికి ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇచ్చినప్పుడు మేము హైకోర్టులో వేసాము. హైకోర్టులో తేలిందాక ఉండాలి కదా. కబ్జా చేయడానికి వీళ్ళు ఎవరు? అసలు వీళ్ళకి సంబంధం లేని మ్యాటర్. పోలమ్మ వచ్చి కబ్జా చేయాలి చేస్తే వీళ్ళు అంశాలు రౌడీలను తీసుకొచ్చి కబ్జా చేస్తుంటే ఎంతవరకు మేము సమంజసకుండా ఇది మూడోసారి చేయటం వాళ్ళు. మీరు మా యందు దయించి చెరుకుంపాలెంలో అసలు ఆ సుధా జడా సుధాకర్ అనే అతని ద్వారా కొట్లాటలు జరిగే పరిస్థితిలో ఉంది. కాబట్టి మీరు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టి వాళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మిక్కిలిగా ప్రార్థించున్నాం. సుధాకర్ వల్ల తాడిపర్తి రాగి ఫ్యామిలీకి, తాడిపర్తి కోటయ్య ఫ్యామిలీకి ప్రాణహాని ఉందని తెలుసుకున్నాము. వాళ్ళ కొడుకు షాక్ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో తిరుగుతున్నాడు. కాబట్టి మీరు తక్షణమే వాళ్ళని మీ పరిణామాలు తీసుకుంటారని మేము మిక్కిలిగా ప్రార్థిస్తున్నాం. పోలీసు వారు రక్షణ కల్పిస్తారని.